వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచి పనుల్లో ఒకటి రెండు పనుల గురించి చెప్పుకుంటే ఇంకా చాలా ఉన్నాయి, కానీ ఒకటి రెండు చెప్పుకుంటే ఏ ప్రభుత్వం వచ్చినా మంచిని మంచిగానే చెప్పుకోవాలి, చేసేటటువంటిది ఉన్న దాంట్లో చేస్తే అనేటటువంటిది జెడి లక్ష్మీనారాయణ గారు ఒక విలేకరుల సమక్షంలో ఆయన చెప్పేటటువంటి విషయాలు అది వాస్తవంగానే ఉన్నాయి, చెప్పారు, చాలా చక్కగా చెప్పినటువంటిది ఇప్పుడు మనం చెప్పుకుందాం. అయితే నాడు నేడు స్కూల్స్ గురించి మాట్లాడుకుంటే పాఠశాలలు పరిస్థితి చాలా బ్రహ్మాండంగా తయారు చేశారు జగన్మోహన్ రెడ్డి హయాంలో. మేము చదువుకున్నటువంటి స్కూల్స్ ఇప్పుడు జగ ఉన్నటువంటి స్కూల్స్ ఎంతో తేడా ఉంది. కొత్త బిల్డింగ్లు వచ్చాయి, వాటర్ సప్లై, బాత్రూములు, ఎలక్ట్రిసిటీ. ఇది గవర్నమెంట్ స్కూల్సా అనేటటువంటి విధంగా కార్పొరేట్ స్కూల్స్ కంటే చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి అని జెడి లక్ష్మీనారాయణ గారు చెప్తూ, ఇంకా హాస్పిటల్స్ విషయానికి వస్తే కొత్త కొత్త బిల్డింగ్లు, వైద్య సౌకర్యాలు బాగా చక్కగా ఉన్నాయి. ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఫ్రీ వైద్యం అనేటటువంటి విధంగా ఇది చెప్పుకోదగినటువంటి విషయమే. ఉద్దానం కిడ్నీ పేషెంట్స్ కోసం రీసెర్చ్ సెంటరు, ఇంకా నవరత్న పథకాలు, సంక్షేమ పథకాలు అమలుకు సుమారుగా రెండు కో రెండు లక్షల యాభై రెండు వేల కోట్లు షెడ్యూల్ ప్రకారంగా ఏ నెలలో ఏ పథకం వస్తుంది, ఏ టైంలో ఏ పథకం, ఏ సమయంలో ఎలా అనేటటువంటి విధంగా ఒక షెడ్యూల్ తయారు చేసి షెడ్యూల్ ప్రకారంగా రిలీజ్ చేశారు సంక్షేమ పథకాలు. నేరుగా లబ్ధిదారులకే వారి బ్యాంక్ అకౌంట్లోకి వెళ్ళేటటువంటి, ఖాతాలోకి వెళ్ళేటటువంటి విధంగా మధ్యవర్తిత్వం లేకుండా బటన్ నొక్కి సంక్షేమ పథకాలు పథకాలను షెడ్యూల్ ప్రకారంగా అమలు చేశారు. ఇది కూడా చాలా చక్కనైనటువంటి విషయము. కానీ ఎటొచ్చి ప్రధానంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ప్రజలను ఆలోచనలు పడేలా చేశారు అప్పటి ప్రతిపక్షం. ఇంకా జగన్మోహన్ రెడ్డి వస్తే, వైసీపీ గవర్నమెంట్ వస్తే మీ భూముల్ని లాగేసుకుంటారు, రేపు మీ భూములు మీ పేరున ఉండవు అంటూ ప్రచారం వారికి పనికొచ్చింది. కానీ వాస్తవానికి ఇది కేంద్ర ప్రభుత్వ ప్రతిపాదన. దీనిలో అప్పటి బీజేపీ మన రాష్ట్ర అధ్యక్షురాలు, ఏపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు కూడా అప్పుడు చెప్పినటువంటిది చంద్రబాబు పైన ధ్వజమెత్తారు. వాస్తవానికి ఇది కేంద్ర ప్రభుత్వ ప్రతిపాదన. దీనిలో యాక్ట్లో ఆస్తులకు పూర్తి రక్షణ, ఈ చట్టం ప్రకారంగా అయితే ఆ లబ్ధిదారుల ఆస్తులు ఆస్తులకు సంబంధించి పూర్తి రక్షణ ఇందులో ఉంటుంది. కానీ అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు, చట్టంలో లేని వాటిని ప్రచారం చేస్తున్నారు, ఆంధ్ర ప్రజలను భయపెడుతున్నారు, దీని ద్వారా కేంద్రాన్ని భద్రం చేయాలని చూస్తున్నారని అప్పటి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు ఇప్పుడు కూటమి సర్కారులో ఉన్నారు ఎంపీగా, ఆమె కూడా అప్పుడు చెప్పినటువంటిది. అంత రక్షణ కలిగినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని దుష్ప్రచారం, విషప్రచారం చేసి లబ్ధి పొందారు.
అది జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ వాళ్ళు తిప్పి కొట్టలేనటువంటి పరిస్థితి. అప్పుడు ప్రజలను ఆలోచనలో పడేసింది. అయితే ఈ విషయంలో టీడీపీ నేతలు బాగా సక్సెస్ అయ్యారని చెప్పాలి. నమ్మించారు, ప్రయోజనం పొందారు. ఇంకా ఇంకా ఒక విషయం, ఈ మూడు పార్టీలు కలిసి వచ్చాయి, కూటమిగా ఏర్పడ్డాయి. ఆ పరిస్థితుల్లో ఎన్నికలు జరిగాయి ఆంధ్రాలో. అసలు ఏ పార్టీ అయినా కూడా ఉన్న దాంట్లో సక్రమంగా చేస్తే మనం మెచ్చుకోవాలి, నో డౌట్. అలా జరిగింది ఆ సమయంలో. అది జగన్మోహన్ రెడ్డి గారికి మైనస్గా మారింది.